మనిషి అన్నది మా ఇప్పుడు ఒక వేదం అయితే, లేకపోతే నేను చెప్పినట్టు ఈ యొక్క పూజ విధానం అయితేనైతేనేమి, లేకపోతే నాన్నగారు చెప్పినట్టు బ్రహ్మంగారి చరిత్రలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలో మనం ఆరు చక్రాల గురించి అయితేనేమి, మూలాధార చక్రం, దానికి గణపతి, అలాగే మరి దాని తర్వాత ప్రజా స్వాధిష్టాన చక్రం అయితేనేమి, ఇట్లా ఈ ఆరు చక్రాల గురించి అయితేనేమి, అలాగే ముఖ్యంగా మన దైనందిన కళ కార్యకలాపాలు మనం నిర్దేశించుకుని మనం మన అలవాట్లను మనం నిర్దేశించుకోవాలి. కానీ ఇప్పుడు నేనంటే నేను పొద్దున్నే లేస్తాను, మూడున్నర నాలుగింటికి లేచి వ్యాయామంతో పాటు ఆ తర్వాత ఈ యొక్క నా పూజా కార్యక్రమము. ఎందుకంటే ముందుగా మన కోసం మనం కొంత సమయం వెచ్చించి మనం ఏంటి మనం చేసింది ఏమిటి నిన్న, ఇవాళ మన దినచర్య ఏమిటి అని మనకు మనం చేసుకోగలిగినప్పుడు, అంటే మమత సర్వభూతాత్మ అన్నాను. అంటే ఒక మనకెందరో కనిపించని దేవుళ్ళు, కనిపించే దేవుళ్ళు ఎంతోమంది ఉన్నారు మన ముందు. జ్ఞాన సాక్షాత్కారాన్ని అందుకున్న తథాగతుని ఆశ్రయించే ఆశ్రయించారు బుద్ధం శరణం గచ్చామి అని. ఆయన బోధనలతో తెలివి తెచ్చుకుని స్వార్థాన్ని జయించి స్వార్థరహిత రహితమైన సమాజాన్ని స్థాపించుకున్నాము. సంఘం శరణం గచ్చామి అని. స్వార్థరహిత సంఘ సేవతో తరించి ధర్మమే రక్ష అని గ్రహించాము, ధర్మం శరణం గచ్చామి అని.
Telugu popular T V.
Telugu popular channel.
Telugu popular T V.
Telugu popular T V.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.